హలో అండి, my dear YouTube families, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు సండే కదా, సండే స్పెషల్ వచ్చి మీ ముందుకు నేను చిల్లు గారెలు అయితే తీసుకొచ్చానండి. చాలా అంటే చాలా బాగుంటాయి. వీటినే కొంతమంది vadalu అని కూడా అంటారనమాట కొన్ని కొన్ని ఊర్లలో. సో నేను పావు కిలో సాయిగుళ్ళతో రెండు రకాలైతే చేశానండి. అస్సలు ఆయిల్ పీల్చదండి. చక్కగా ఫైవ్ స్టార్ హోటల్లో వండినట్టే ఉంటుందండి. పెద్ద పెద్దగా లావుగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయాలి అంటే ఈ వీడియో ఫాలో అయిపోండి. మీకు సేమ్ ఎట్లాగే కుదురుతాయండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. జస్ట్ పావు కేజీ సాయిగుళ్ళతోనే నేను ఇలా రెండు రకాలు చేశాను. అసలు నేను వేస్తా ఉండంటే మా అబ్బాయిలు తినేస్తా ఉన్నారనమాట, అంత బాగున్నాయండి. సో మీరు కూడా ఈ ప్రాసెస్ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక పావు కేజీ సాయిగుళ్ళు గాని లేదా పొట్టు మినపప్పు గాని నానబెట్టుకోండి. తర్వాత లీటర్ నీళ్లే పోయండి, అది కూడా తాగే వాటరే పోయండి, ట్యాంకీలో వాటర్ పోయకండి. సో మూడు నాలుగు గంటలు నానబెట్టుకున్న తర్వాత ఇలా మిక్సీ పట్టుకోండి. పావు కేజీ సాయిగుళ్ళకి వచ్చి మూడు నాలుగు పచ్చిమిర్చి, అంటే పెద్దవి అనుకోండి మూడు వేయండి, చిన్నవి అయితే నాలుగు వేయండి. రెండు అంగుళాలంతా అల్లం ముక్క వేయండి. చక్కగా పేస్ట్ చేసేయాలి అవి కూడా సాయిగుళ్ళతో కలిపే. ఈ రకంగా మనకి కొంచెం ముద్దలా ఉండాలండి, పలచగా ఉండకూడదు, ఆయిల్ పీల్చేస్తుంది. అంతేకాదండి, నైట్ నానబెట్టుకొని మార్నింగ్ గారెలు వేసుకున్నా కూడా ఆయిల్ పీల్చేస్తుందండి. గారెలకి ఎప్పుడు కూడా మూడు నాలుగు గంటలు మాత్రమే నానాలి పప్పు అనేది. సో తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇట్లా బాగా ఒక ఐదు నిమిషాలు కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకొని నేనైతే పావు కేజీకి ఒక యాభై గ్రాములు ఎగస్ట్రా ఉంటుందండి ఆయిల్ పోసాను. సో ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఏదన్నా కవర్ రెడీ చేసుకోండి. పాల పాల ప్యాకెట్ కవర్ అయినా పర్వాలేదు, ఇలా మనం డీమార్ట్ నుంచి తెచ్చుకునే కవర్లు అయితే ఉంటాయి కదా ప్యాకింగ్ కవర్లు, అవన్నా కత్తిరించి జస్ట్ వాటర్ అండి, ఆయిల్ కూడా అవసరం లేదు, వాటర్ రాసుకుంటే సరిపోతుంది చేతికైనా కవర్కైనా. రాసుకొని మనకి ఏ సైజు అయితే కావాలో ఆ సైజులో ఈ గారెలు అనేది తీసి మధ్యలో చిన్న కన్నం పెట్టి వేసేయండి. మీ కళాయిలో ఎన్ని పడతాయో అన్ని వేసుకోండి. నాకైతే నాలుగైదు పడుతున్నాయండి. సో ఇవి వేసిన తర్వాత మంట అయితే మీడియంలోనే పెట్టాలండి. ఆయిల్ మరిగేంత వరకు హై ఫ్లేమ్ లో పెట్టిన గారెలు వేసిన తర్వాత మీడియంలోనే పెట్టాలి. అప్పుడే లోపల చక్కగా వేగుతాయి అన్నమాట. పైన కూడా గోల్డ్ కలర్ లో వచ్చేంత వరకు రెండు పక్కల ఉంచి తీస్తే సూపర్ అంటే సూపర్ ఉంటాయండి.
సో పావు కేజీ సాయిగుళ్ళు వేశాను కదా, పావు కేజీ సాయిగుళ్ళలో సగం మాత్రమే వేస్తానండి గారెలు, ప్లెయిన్ గారెలు. మిగతా సగానికి ఒక ఉల్లిపాయ సన్నగా ముక్కలు తరిగి పెట్టుకోండి. ఆ ముక్కలు తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కల్ని సగం పిండిలో వేసి మళ్ళీ ఉల్లి గారెలండి, ఉల్లి గారెలు వేయొచ్చు అనమాట. చూసారా ఎంత బాగున్నాయో, ఎంత లావుగా ఎంత కలర్ఫుల్ గా వచ్చాయో. మీరు ట్రై చేసినా కూడా మీకు ఇట్లాగే వస్తాయండి. పక్కా కొలతలతో నేను చెప్పిన విధంగా మీరు చేస్తే, అంటే పప్పు రుబ్బిన దగ్గర నుంచి కానీ పప్పు నానబెట్టినప్పుడు కానీ మనం చక్కగా ఇలా చేసుకున్నట్టయితే వస్తాయి. నేను ఒక్క ఉల్లిపాయ వేసానండి మిగతా సగం పప్పుకి. ఉల్లిపాయ వేసిన తర్వాత ఇందులో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ కొంచెం నీరు అనేది బయటకు వస్తూ ఉంటుంది అనమాట. అందుకని ఉల్లిపాయ వేసాక అస్సలు ఆలస్యం చేయొద్దు. ఈ గారెలు అయిన వెంటనే ఆ గారెలు కూడా వేసేసుకోండి. అంటే తర్వాత వేసుకుందాంలే, తినేటప్పుడు వేసుకుందాంలే, వేడివేడిగా తిందాంలే అని మాత్రం అస్సలు ఆలోచించకండి. ఈ గారెలతో పాటే ఆ గారెలు కూడా వేసేయండి. లేదంటే పప్పు అనేది కొంచెం లూజ్గా అయిపోతుంది అనమాట, మెత్తగా అయిపోతుంది, వాటర్ చేరిపోయి, ఉల్లిపాయలో ఉన్నటువంటి వాటర్ చేరిపోయి. సో ఈ వీడియో ఎవరికైనా నచ్చితే గనక ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. సేమ్ ఉల్లిగారెలకు కూడా ఇంతేనండి. మనకి ఆయిల్ ఏమాత్రం అవదనమాట. గారెల్లోకి ఆయిల్ పీల్చుకోదు, అట్లాగే కవర్కి గాని చేతికి గాని మనం ఆయిల్ పెట్టక్కర్లేదు. వాటర్తో తడుపుకొని గారెలు కూడా వేసుకోవచ్చు. సో ఈ ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా. ఆల్రెడీ చేసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి. మీ ముందుకు ఇంకా ఎన్నో వంటకాలు తీసుకొస్తూ ఉంటాను. ఇట్లాగే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేకాదు మన ఛానల్లో వంట వంటలన్నీ కూడా చాలా సింపుల్గా ఉంటాయి. సో ఈ ప్లెయిన్ గారెలు, ఆ ఉల్లి గారెలు వేగేలోగా నేను ఈ ప్లెయిన్ గారెలు కంచంలో డెకరేషన్ కోసం పెట్టానండి. కానీ పెట్టి పెట్టంగానే మా చిన్నాడైతే వచ్చి తీసుకెళ్లిపోయి వాడి పొట్టలో వేసేసాడు అనమాట. సో ఇప్పుడు మిగిలినవి మాత్రం ఉల్లిగారెలు ఒక్కటేనండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అంటే ఇంత లావుగా ఇంత కలర్ఫుల్ గా కనిపిస్తే ఎవరు మాత్రం ఆగుతారు చెప్పండి. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయి అనేది నాకు ఒక కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇదేనండి ఈ రోజు మన సండే స్పెషల్ గారెలు అండ్ ఉల్లి గారెలు. సో చాలా అంటే చాలా బాగుంటాయండి. మరి ఇంకో వంటకంతో మళ్ళీ రేపు కలుద్దామా? నా ఛానల్ మిస్ అవ్వకోకుండా చూస్తూ ఉండండి. మీరు ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్లో పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఛానల్కి అయితే నోటిఫికేషన్ వస్తుందండి. ఫస్ట్ మీరే చూడొచ్చు అనమాట. చూసారా, ఉల్లి గారెలకు కూడా ఆయిల్ అనేది పీల్చలేదండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఉంటానండి, బాయ్. మరో వంటకంతో మళ్ళీ కలుద్దాం.